అందరికీ నమస్తే. Welcome to VDS777 Telugu news. ఢిల్లీలో బీజేపీ అత్యధిక సీట్ల మెజారిటీతో గెలుపొంది పీఠాన్ని అధిరోహించిన సందర్భంగా రైల్వేకోడూరులో అంబరాన్నంటేలా సంబరాలను నిర్వహించిన బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు. వివరాల్లోకి వెళితే, అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం స్థానిక పట్టణ కేంద్రం నందు భారీ ఎత్తున బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కలిసి ఘనంగా బీజేపీ విజయోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, ప్రజలకు కేకును కట్ చేసి స్వీట్లను పంచిపెట్టారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ, ఎన్నో దశాబ్దాలుగా మన దేశ రాజధాని అయిన ఢిల్లీలో స్థానాన్ని నిలుపుకోలేనటువంటి బీజేపీని ఇన్ని సంవత్సరాలుగా పరిపాలించినటువంటి పార్టీలు, నాయకుల యొక్క అవినీతి అక్రమాలను గ్రహించిన ఢిల్లీ ప్రజలు బీజేపీని గెలిపించి అధిక సీట్లిచ్చి పీఠాన్ని అధిరోహించేలా చేశారని వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అంతేకాక రైల్వే కోడూరు బీజేపీ నాయకులు మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వ లక్షణాలు, బీజేపీ పార్టీ సిద్ధాంతాలు కలిసి బీజేపీ పార్టీ శిఖరాన్ని అధిరోహించేలా చేశాయని, బీజేపీ సిద్ధాంతాలు నచ్చిన ప్రజలు కులాలకు, మతాలకు అతీతంగా ఓట్లు వేసి గెలిపించి అత్యధిక సీట్లిచ్చిన ఢిల్లీ ప్రజలకు ఎనలేని కృతజ్ఞతలు తెలిపారు. జై భారత్, భారత్ మాతాకి జై, జై బీజేపీ, జై జై బీజేపీ, జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేశారు.
దేశమంతా బీజేపీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఢిల్లీలోను జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. భారత్ మాతాకి జై. ఈరోజు రైల్వే కోడూరు నడిబొడ్డున ఢిల్లీలో ఏదైతే హోరాహోరీ పోరీలో మన భారతీయ జనతా పార్టీ అఖండ మెజారిటీతో 48 సీట్లు కైవసం చేసుకోవడం ఏదైతే ఉందో నా భూతో నా భవిష్యత్తు. ఎందుకంటే 27 సంవత్సరాల అవినీతి మురికి కుంపలో నుంచి కమలం వికసించింది ఈరోజు. దానికి ప్రధానమంత్రి గారి యొక్క ముందు చూపు మరియు ప్రజల యొక్క సంక్షేమము, దేశ అభివృద్ధి, ఈ రెండు రెండు కళ్ళుగా మన ప్రధానమంత్రి వర్యులు చేస్తున్నటువంటి అకుంఠితమైన దీక్ష సామాన్యమైంది కాదు. అది ఈరోజు ఢిల్లీ ప్రజలు ఎంతో గొప్పగా వాళ్ళ యొక్క ఓటు ద్వారా కమలానికి ఎంత గౌరవ మర్యాదలు చేకూర్చారనేది మనం ఈ సందర్భంగా తెలుసుకోవాలి. అదేవిధంగా భవిష్యత్తులో కూడా మేము ఒక్కటే, ఈ దేశానికి ధర్మానికి ఎవరైతే వ్యతిరేకంగా మాట్లాడతారో, ఎవరైతే వ్యతిరేకంగా ప్రవర్తిస్తారో వాళ్ళందరికీ కూడా రాజకీయ సన్యాసం తప్పదు అనేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
ఈఎంఐ ట్యాంపరింగ్ తోనే బీజేపీ గెలిచిందని స్థానిక ప్రజల్లో కొంతమంది అపోజిషన్ వాళ్ళు అంటున్నారు. దానిపైన మీ ఒపీనియన్ ఏమిటి?
అది ఈ దేశంలో మీరు చరిత్ర చూసుకుంటే చాలు. అంటే ఈ ఈవీఎంల ద్వారా గతంలో ప్రతిపక్షాలు మిగతా రాష్ట్రాల్లో గెలవలేదా అంటే వాళ్ళు చేస్తే సంసారము, వేరే వాళ్ళు చేస్తే ఇంకోట అనేసి మేము అడుగుతా ఉన్నాం. ఈవీఎంలు ఈరోజు ఎన్నోసార్లు సర్వోన్నత న్యాయస్థానాలు కూడా డిక్లేర్ చేసినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఈ రోజు కూడా బహిరంగ సవాల్, మీరు ఈవీఎంలు ప్రపంచంలో ఎక్కడైనా కూడా మీరు దాన్ని రెక్టిఫై చేసుకోవచ్చు. దాని ప్రకారమే మిగతా రాష్ట్రాల్లో కూడా అన్ని రాష్ట్రాల్లో ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. కొన్ని చోట్ల ప్రజల యొక్క తీర్పు శిరోధార్యంగా భావించాల్సినటువంటి పరిస్థితి. మనం గెలిస్తే ఈవీఎంలు బ్రహ్మాండంగా పనిచేసినట్టు, ఓడిపోతే అవి ట్యాంపరింగ్ అయినట్టు మాట్లాడడం అనేది వాళ్ళ యొక్క దిగజారుడు రాజకీయానికి పరాకాష్ఠగా ఈ రోజు మేము మనం అభివర్ణిస్తా ఉన్నాం.
భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి.
ఈ సందర్భంగా మేము ఇంకొక విషయం కూడా చెప్పదలుచుకున్నాము. ఢిల్లీలో ఏదైతే మైనారిటీ సోదరులు మెజారిటీగా ఉన్నట్టు ప్రాంతాల్లో కూడా మన శ్రీమాన్ నరేంద్ర మోడీ గారి యొక్క అభివృద్ధిని, సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని వాళ్ళు కూడా కమలం గుర్తు మీద ఓటేసి బీజేపీని అఖండ మెజారిటీలో వాళ్ళు కూడా పెద్దన్న పాత్ర పోషించినందుకు ముస్లిం సమాజానికి, మైనారిటీ సోదరులు కూడా మేము ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. జై హింద్! నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఈరోజు రైల్వే కోడూరు నియోజకవర్గం రైల్వే కోడూరు పట్టణంలో న్యూఢిల్లీలో అసెంబ్లీ ఎన్నికలలో ఈ రోజున భారతీయ జనతా పార్టీ ఒక అద్వితీయమైన విజయాన్ని సాధించింది. 27 సంవత్సరాల తర్వాత ఒక గొప్ప విజయం, 2/3 వంతు మెజారిటీతో ఈ సాధించిన విజయం ఒక చరిత్రాత్మకమైన విజయం. ఈ విజయాన్ని దేశ ప్రజలందరికీ కూడా అంకితమిస్తూ ఇక్కడ మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, అరవింద్ కేజ్రీవాల్ గారు ఆయన రాజకీయ ప్రయాణం ప్రారంభమైంది కూడా అవినీతికి వ్యతిరేకంగా. కానీ ఈ రోజున ఆయనే లిక్కర్ స్కామ్ లో కావచ్చు, వివిధ రకాల స్కాముల్లో కూరుకుపోయి జైల్లో ఉండి ఇన్ని రకాలుగా మన భారతదేశానికి అప్రతిష్ట పాలయ్యే వ్యవహారం తీసుకొచ్చారు. అలాంటి వ్యక్తి నేను సాధారణమైన జీవితాన్ని గడుపుతానని చెప్పాడు. కానీ అతను చేసింది ఏంటంటే, అతని నివాసం కోసం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి శీష్ మహల్ అని కట్టి ఏర్పాటు చేసుకున్నాడు. అంటే అవినీతికి వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తి, సాదాసీదా జీవితం గడుపుతానన్న వ్యక్తి ఆఖరికి ఏమైనా అంటే ఈ రాజకీయాల ఈ ఒరవడిలో కొట్టుకుపోయాడు. ఆ కొట్టుకుపోవడమే ఈ రోజు ఆ చీపురే అతన్ని ఊడ్చేసింది. ఈ రోజున భారతీయ జనతా పార్టీ అలా కాకుండా సిద్ధాంత పరంగా కార్యకర్తల మీద భరోసాతో, నాయకుల మీద భరోసాతో నిలబడి ఈ రోజున భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో విజయ కేతనం ఎగురవేసింది. అంతేకాకుండా ఈ ఎన్నికల ఫలితాలు అలా ఉండగానే సచివాలయాన్ని సీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే మనం చూసాం ఆంధ్ర రాష్ట్రంలో ఏమైందో, కార్యాలయాల్లో ఎలక్షన్లో ఎన్నికలు అయిపోతారు, కౌంటింగ్ అయిపోతారు, ఏం చేశారంటే కొన్ని కార్యాలయాల్లో పత్రాలన్నీ కాల్చివేశారు. అలా జరగకుండా ఉండడానికి ముందస్తు చర్యలు తీసుకొని సచివాలయాన్ని సీజ్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ అవినీతికి వ్యతిరేకంగా ఉంటామనేది మరీ మరీ చెప్తుంది భారతీయ జనతా పార్టీ. రెండో విషయము, మైనారిటీలు ఎప్పుడు కూడా, మైనారిటీలు అంటే ముస్లింలు బీజేపీ వ్యతిరేకులు అనే ఒక ముద్ర ఉంది. కానీ ఈ రోజున ముస్లింలు అధికంగా ఉన్న నియోజకవర్గాల్లో కూడా బీజేపీ విజయకేతనం ఎగురవేసింది. ఎందుకంటే ట్రిపుల్ తలాక్ లాంటి ఒక చాలా బాధాకరమైన విషయం అది. 3 సార్లు తలాక్ చెప్తే విడాకులు తీసుకుని వచ్చే విషయం. అట్లాంటి విషయాన్ని ఇది చట్టబద్ధం కాదు, న్యాయబద్ధం కాదు, ఒక మహిళకు ఇది ఎంత మాత్రము క్షేమకరం కాదని చెప్పి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు చొరవ తీసుకుని ట్రిపుల్ తలాక్ తీసివేశారు. ఇలాంటి విషయాలను గౌరవించి గుర్తించుకొని అభ్యుదయం కలిగిన వాళ్ళు ముస్లిం మహిళలు కావచ్చు, ముస్లిం సోదరులు కావచ్చు, ఈ రోజున భారతీయ జనతా పార్టీకి ఓటేయబట్టి ముస్లింలు అధికంగా ఉన్న ప్రాంతంలో కూడా బీజేపీ గెలవగలిగింది. కాబట్టి ఈ లిక్కర్ స్కామ్ లో దోషులను కూడా వదిలే ప్రసక్తే లేదు, అవినీతి పరులను కూడా వదిలే ప్రసక్తే లేదు. ఇంతటి ఘన విజయం 70 సీట్లకు గాను 48 సీట్లు అందించిన ప్రతి సోదర సోదరీమణులకు భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, ఇలాగే భారతీయ జనతా పార్టీని ప్రతి ఒక్కరూ ఆదరించాలని కోరుతున్నాము. అలాగే ఈవీఎంల గురించి మాట్లాడుతున్నారు. ఒకటే ఒకటి సూటి ప్రశ్న, మీరు గెలిచినప్పుడు ఒక విధంగా, ఓడిపోయినప్పుడు ఒక విధంగా అంటున్నారు. మన భారతదేశం అంతా భారతీయ జనతా పార్టీకి తిరుగులేదు. 400 సీట్లు అనుకున్నప్పుడు 400 రాలేదు, కావాలంటే 450 తెచ్చుకోవచ్చు, కానీ ఈవీఎంల ట్యాంపరింగ్ జరగలేదు. మరి ఈ రోజున పదే పదే మన వ్యవస్థలను మనం అగౌరవపరుచుకునే విధంగా ఈవీఎంల ట్యాంపరింగ్ ఇంకొకటి ఇంకొకటి అని చెప్తున్నారంటే మీరు ఏం చేయాలనుకుంటున్నారు? బంగ్లాదేశ్ చూసి బుద్ధి తెచ్చుకోండి, పాకిస్తాన్ చూసి బుద్ధి తెచ్చుకోండి. ఒక వ్యవస్థ నిర్వీర్యమైతే ఏమవుతుంది? అరాచకం వస్తుంది. కాబట్టి భారతదేశంలో మనం అత్యున్నతమైన వ్యవస్థలు ఉన్నాయి, రాజ్యాంగం ఉంది. దయచేసి వాటిని కించపరిచే మాటలు మాట్లాడవద్దని కాంగ్రెస్ పార్టీని కానీ ప్రతి ఒక్కరిని కోరుతున్నాము.
అన్ని మతాలకు అన్ని కులాలకు సమానమైన న్యాయం చేయడం వల్లే బీజేపీ ఇన్ని సీట్లు వచ్చాయంటారా?
ఖచ్చితంగా. ఎందుకంటే ఈ హిందుత్వ పార్టీ ఇంకో పార్టీ అంటారు, కానీ ఈ రోజు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు ఒకటే చెప్తున్నారు, మన పార్టీ సిద్ధాంతము అంత్యోదయ. అంత్యోదయ అంటే ఏంటంటే ప్రతి చివరి కార్యకర్త, చివరి ప్రజానీకం వరకు కూడా మనం తీసుకునే పథకం అందాలి. వాళ్ళు ముస్లిమా, క్రిస్టియనా, హిందువా కాదు, ప్రతి పథకం ప్రతి ఒక్కరికి అందాలనేదే మన ధ్యేయం. అంతేకాకుండా ఈ దేశంలో ఒకే చట్టం, ఈ దేశ ప్రజలందరికీ కూడా ఒకటే చట్టం, కులం ప్రకారం, మతం ప్రకారము, ఇంకొక దాని ప్రకారం చట్టం మారదు. అంటే అందరినీ సమానంగా గౌరవించేది భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఇది ఘంటాపథంగా చెప్పగలం. జై హింద్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. అఖండ భారతదేశంలో ఢిల్లీలో ఈ రోజు వచ్చినటువంటి రిజల్ట్ దానిని బట్టి తెలుస్తుంది నరేంద్ర మోడీ గారి పరిపాలన ఎంత సమన్యాయం జరుగుతుందో, భారతీయులను అందరినీ సమదృష్టితో చూస్తున్నారా లేదా అని తెలుస్తుంది. ముస్లిం కమ్యూనిటీ అత్యధికంగా ఉన్నటువంటి ప్రాంతాలలో ఈ రోజు అఖండ విజయం సాధించడానికి గల కారణం అది ముస్లింలు అయితే ఏమి, క్రైస్తవులు అయితే ఏమి, హిందువులు అయితే ఏమి, బౌద్ధ మతస్థులు అయితే ఏమి, వీళ్ళ కుల ప్రాతిపదిక పైన కానీ మత ప్రాతిపదిక పైన కానీ వీరు నిర్ణయించబడదు. భారతీయుడు ఏ ఒక్కరైనా సమానమే. వాళ్ళందరూ నా దేశీయులు, నా భారతదేశీయులు, నా దేశ భక్తులు. వాళ్ళ నుంచి కోరుకునేది ఒకటే, మన దేశం పైన, మన భూమి పైన, మన దేశ ప్రజల పైన, మన దేశ చట్టాల పైన సమన్వయమైనటువంటి భక్తి శ్రద్ధ కలిగి ఉండాలని కోరుకునేది భారతీయ జనతా పార్టీ. ఇక్కడ ఉంటూ పరాయి మతాలకు, పరాయి దేశాలకు, పరాయి దేశ చట్టాలకు కొమ్ము కాయమని కాదు. ఇది మన దేశం, ఇది మనందరం కలిసి ఉన్నాం, ఇది మన భూమి, మన చట్టాలను మనం గౌరవించుకోవాలి, తప్పకుండా గౌరవించుకోవాల్సిన ఆసన్నం ఎదురైంది. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో 48 స్థానాలతో అఖండ విజయం సాధించడం అంటే అది సాధారణమైనటువంటి విజయం కాదు. అదే విధంగా గల్లీలోనూ బీజేపీ, ఢిల్లీలోనూ బీజేపీ, అదే ప్రాతిపదిక పైన ఇతరత్ర రాష్ట్రాల్లో కూడా అఖండమైనటువంటి మెజారిటీతో గెలిపించడానికి కోసం ప్రతి సాధారణ పౌరులు కూడా సమాయత్తమై, బుద్ధి వికసితమై, మన దేశ పైన భక్తిని పెంచుకొని, మన ధర్మం పైన భక్తి పెంచుకొని, మన దేశ చట్టాల పైన అభిమానాన్ని పెంచుకొని ఇతరత్ర రాష్ట్రాలలో కూడా భారతీయ జనతా పార్టీని అఖండ విజయంతో గెలిపించగలరని నా దేశ ప్రజలకందరికీ పేరు పేరున నమస్కరిస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఢిల్లీలో బీజేపీ అత్యధిక మెజారిటీతో గెలవడానికి గల కారణాలు ఏమంటారు?
ముందుగా అందరికీ నమస్కారం. ఈ రోజు ఏదైతే ఢిల్లీలో జరిగిన ఎన్నికల రిజల్ట్ ప్రభావం దేశమంతటా ఉప్పెత్తున ఎగిసిన బీజేపీ అలా అత్యధిక మెజారిటీతో ప్రభుత్వ స్థాపనకు గురిచేయబోతుంది. దీనికి ప్రధానమైన కారణం అరవింద్ కేజ్రీవాల్ గత 3 పర్యాయాలలో ఢిల్లీ ప్రజలకు చేసిన ద్రోహం ఏమిటో ప్రజలకు తెలిసి వచ్చింది. ప్రధాని మంత్రి నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రజల కోసం, అన్ని మతాలు, అన్ని వర్గాల కోసం ఆయన చేస్తున్న కృషి ప్రతి ఒక్క ప్రజానికానికి తెలియజేయడం వల్లే ఈ రోజు ఢిల్లీ గడ్డపై బీజేపీ ప్రభుత్వం తన జెండా ఎగరవేసింది. దీనికి ప్రధానమైన కారణం ఏదైతే అరవింద్ కేజ్రీవాల్ అతను చేసిన లిక్కర్ స్కామ్, అతను విలాసాల కోసం అతను ఖర్చు పెట్టిన ప్రజాధనం, ఇవన్నిటి గురించి ప్రజలు తెలుసుకోవడం వల్లే ఈ రోజు అతను అట్టడుగు స్థాయికి కిందికి పడిపోయాడు. ఏదైతే 3 సార్లు అతను ముఖ్యమంత్రిగా పనిచేసి కనీసం అతని స్థానాన్ని అతను గెలుచుకోలేకపోవడం అతను చేసిన అన్యాయాల అక్రమాలకి ఉదాహరణ చెప్పవచ్చు. అదే విధంగా ఇక మీద నుంచి జరగబోయే ఏ ఎలక్షన్ లోనైనా అభివృద్ధి పదంగా ముందుకు దూసుకుపోతున్న బీజేపీ విధానాలను ప్రతి ఒక్కరూ తెలుసుకున్నారు. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలకు ప్రతి ఒక్కరూ కట్టుబడి పార్టీ దేశ అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరు కృషి చేసి ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించారు.